గోవిందాయ నమః. అందరికీ జై శ్రీరామ్. కృష్ణం వందే జగద్గురు. bhagavadgita రెండవ అధ్యాయము ఇరవై రెండవ శ్లోకం. వాసాంసి జీర్ణాని యథా విహాయ నవాని గృహ్ణాతి నరోపరాణి తథా శరీరాణి విహాయ జీర్ణాన్ అన్యాని సంయాతి నవాని దేహి. మానవుడు జీర్ణ వస్త్రములను త్యజించి నూతన వస్త్రములను ధరించినట్లు జీవాత్మ పాత శరీరములను వీడి నూతన శరీరములను పొందును. ఇది భగవద్గీతలో ఒక ప్రసిద్ధమైన శ్లోకం. అందరూ ఈ శ్లోకాన్ని వినే ఉంటారు. ఉదాహరణలుగా చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు కూడా ఈ శ్లోకం తాత్పర్యం ఏదైతే ఉందో ఇది ఉదాహరణలుగా చెప్పుకోవడం కూడా మనం వింటూ ఉంటాము. మనం కూడా ఇలాంటి ఉదాహరణలు చెబుతూ ఉంటాము. ఇంతకీ ఈ వస్త్రాలు మార్చుకున్నట్లుగాట జీవాత్మ శరీరాలను మార్చుందట. ఇవే జనన మరణాలు. వీటి గురించి కాస్త కూలంకషంగా తేలికగా అందరికీ అర్థమయ్యే విధంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందైతే ఈ శ్లోకానికి తాత్పర్యం వినడానికి బాగుంది కానండి, ఆచరించాలంటే ఎంత కష్టం చెప్పండి. బట్టలదేముంది, వేసుకుంటాము, నచ్చకపోతే మార్చేసుకుంటాము. కానీ శరీరం అలా కాదే. ఆ శరీరంతో మనకు అను అనుబంధం ఉంటుంది. ఆ శరీరం లోపల జీవుడు ఎవరైతే ఉంటాడో లేదా కనిపించే భౌతికమైన శరీరం ఏదైతే ఉందో వాళ్ళతోటి మనకి రక్త సంబంధాలు అనుబంధాలు ఉంటాయి. ఒక విధమైన మమకారము ఏదో మొత్తానికి పెనవేసుకుని పోయి ఉంటుంది. దాంతో పోల్చుకుంటే వస్త్రాలతో ఏం మమకారం ఉంటుంది. వస్త్రం ఏదో శరీరానికి అడ్డం పెట్టుకోవడానికి ధరిస్తాము, రేపు నచ్చకపోతే తీసి అవతల పడేసేసి వేరే ధరిస్తాము. దాని మీద పెద్ద వ్యామోహం ఏమి ఉండదు. కానీ మనుషుల మీద వ్యామోహము, బంధము, అనుబంధము లేకుండా ఎట్లుంటుంది? మనుషుల్ని లేదా శరీరాన్ని దుస్తులతో పోల్చడం ఏమిటి ఇలా అనిపిస్తుంది మనకు. అలాగే ఇంకో సందేహం కూడా కలుగుతుంది ఈ శ్లోకం చూశాక. జీర్ణమైన వస్త్రాలు అంటే పాతబడి చిరిగిపోయిన వస్త్రాలను మనిషి విడిచేస్తే కొత్త వస్త్రాలు ధరించినట్లుగా జీర్ణమైన దేహాలను విడిచేసే ఆత్మ కొత్త దేహాన్ని ధరిస్తుందని పరమాత్ముడు చెప్తున్నాడు. జీర్ణమవడం అంటే ఏమిటి? మన దృష్టిలో ముసలివారు అయిపోయి శరీరం జర్జరీభూతం అయిపోవడం, ఇక పని చేయకుండా పోవడం. అలాంటి స్థితి వచ్చినప్పుడు ఆ శరీరాన్ని విడిచిపెట్టేసేస్తే ఆత్మ, జీవాత్మ కొత్త శరీరాన్ని ధరిస్తుంది. మంచిదే, ఏదో ఒక ఎనభై ఏళ్ళు వంద ఏళ్ళు వచ్చే స్థితి వస్తే అప్పుడు. కానీ పిల్లలు పోతున్నారే, యువకులు పోతున్నారే, పురిటి కందులు లేదా పసికందులు పోతున్నారే, వాళ్ళ శరీరాలు జీర్ణం కాలేదే అనుకుంటాం మనం. మనం బాగా అర్థం చేసుకోవాల్సింది, జ్ఞాపకం పెట్టుకోవాల్సింది ఏంటంటే, జీర్ణం అవ్వడము అంటే శరీరము జర్జరీభూతమైపోయి ఇక పనిలా పని చెయ్యకుండా, శరీరం సహకరించకుండా ముడతలు పడి కాళ్ళు చేతులు పని చేయకుండా, ఏ అవయవము పని చేయకుండా పోయే అంత వయసు వచ్చిన తర్వాత అప్పుడే ఆ శరీరాన్ని ఆత్మ విడిచిపెట్టేస్తుందని కాదు. జీర్ణమైపోవడము అంటే ప్రారబ్ధ కర్మ తీరిపోవడము.
ప్రారబ్ధ కర్మ తీరింది అంటే ఆ దేహం జీర్ణమైపోయినట్టే లెక్క. ఇక్కడ జీర్ణమైపోవడం అంటే ముసలిదైపోవడం అని కాదు, ప్రారబ్ధ కర్మ జీర్ణమైపోవడం, ప్రారబ్ధ కర్మ తీరిపోవడం. తీరిపోయిన తర్వాత ఆ దేహాన్ని వచ్చింది కర్మ పూర్తయింది, ఆ దేహాన్ని జీవాత్మ విడిచిపెట్టేస్తుంది. మరి దానికి మనిషి ఇష్టపడతాడా అంటే ఇష్టపడటం. ఎవరికి మరణించాలని ఉంటుందండి? ఏదో కొందరు మనస్తాపం చెంది ఆత్మహత్యలు చేసుకోవడం ఇవి తప్ప మరణించాలని ఎవరికైనా సరదాగా అనిపిస్తుందా ఏమిటి? దీనికి ఒక చిన్న ఉదాహరణ. మన ఇంట్లో సహజంగా పిల్లల్ని చూస్తూ ఉంటాం. పిల్లలు ఎవరైనా ఉన్నారనుకోండి, వాళ్ళకి పండగకో ఏదైనా సందర్భానికి ఒక కొత్త డ్రెస్ తీసుకొచ్చి వాళ్ళకి వేసామనుకోండి, వాళ్ళకి ఆ డ్రెస్ నచ్చుతుంది అనమాట. ఎంత నచ్చుతుందంటే ఆ డ్రెస్సు తీయాల్సి వస్తుందని స్నానం చేయరు, అస్సలు ఒప్పుకోరు వాళ్ళు స్నానం చేయడానికి. మూడు రోజులైనా సరే ఆ డ్రెస్ వేసుకుని ఉండాలి. స్నానం చేయాలంటే ఆ డ్రెస్ తీయాలి కాబట్టి వాళ్ళకి అది ఇష్టం ఉండదు. ఒకవేళ బలవంతంగా స్నానం చేయించినా వెంటనే ఆ డ్రెస్సే మరలా వేసుకోవాలని పేర్చి పెడతారు, ఎందుకంటే వాళ్ళకి ఆ డ్రెస్ మీద మోజు ఉంటుంది. కానీ తల్లి ఒప్పుకుంటుందా? రెండు పీకైనా సరే వాడి చేత ఆ డ్రెస్ తీయించి స్నానం చేయించి కొత్త డ్రెస్ వేస్తుంది. ఎందుకలాగా? పిల్లవాడికి తెలియదు ఒక వస్త్రము అన్ని రోజులు వేసుకుంటే ఏమవుతుంది, దాంట్లో మురికి బ్యాక్టీరియా అంతా ఉంటుంది, ఆరోగ్యానికి మంచిది కాదు, ఇవన్నీ పిల్లవాడికి తెలియదు. పిల్లవాడికి కొత్త డ్రెస్ మీద ఆకర్షణ అంతే వాడికి తెలుసు. కానీ తల్లికి తెలుసు ఎంత కొత్త డ్రెస్ అయినా ఎంత ఆకర్షణ అయినా కూడా ఇదిగో ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ లేదంటే ఇన్ని గంటలు ఏంటంటే ఈ డ్రెస్ తీసేసి స్నానం చేసి కొత్త తీసుకుని తీరాలి, అప్పుడే వీడికి ఆరోగ్యం బాగుంటుంది. తల్లికి తెలుసు కాబట్టి పిల్లవాడు ఎంత మొండికేసినా కూడా రెండు లెంపకాయలు కొట్టైనా సరే వాడి చేత బట్టలు తీయించి వాడికి స్నానం చేయించి కొత్త బట్టలు వేసేస్తుంది. అలాగే మనిషికి ప్రారంధకరం ఎప్పుడు తీరుతుంది ఏమిటి తెలియదు. మనిషి అనేవాడు భూమి మీద పుట్టాక నూరేళ్ళు హాయిగా ఉండాలని అనుకుంటాడు, నూరేళ్ళు బ్రతకాలని అనుకుంటాడు, తొందరగా పోదాం అనుకుంటాడో చెప్పండి. కానీ ఒక ప్రారబ్ధ కర్మ పూర్తయింది అంటే పరమాత్మ వీడికి ఇష్టమైనా లేకపోయినా కూడా ఆ ప్రారబ్ధ కర్మను అంతటితో తీసేయడం కోసము ఆ జీవిని ఆ దేహంలో నుండి బయటికి పంపించేసేస్తాడు. ఆ విధంగా తొందరగా విడుదల దక్కుతుంది అతనికి, సంసారంలో నుండి ఆ దేహం నుండి విడుదల దొరుకుతుంది. ఆ తర్వాత ఇంకేదైనా ఇంకో పది జన్మలు ఎత్తాలనుకోండి కాసేపు, అవి కూడా తొందరగా కంప్లీట్ అయిపోతాయి. అందరికీ ఫైనల్గా అల్టిమేట్గా కావాల్సిన అల్టిమేట్ గోల్ ఏమిటి? మోక్షం, ముక్తిని పొందడం. ఈ లోపల మనమేం చేస్తాము? ఒక వ్యక్తి మన ఇంట్లో పుట్టి ఆ వ్యక్తికి పుట్టిన వ్యక్తి ఒక ఇరవై ఏళ్ళు పాతిక వేళ్ళు ఆయుష్ ఉందనుకోండి, మనతో అనుబంధం ఏర్పడుతుంది కాబట్టి నూరేళ్ళు వాళ్ళు ఉండాలని అనుకుంటాం మనం అనుకుంటాం. ఆ విధంగా మన కోరికలకు తగ్గట్టుగా నూరేళ్ళు వాళ్ళు ఉంటే, వాళ్ళ ప్రారంధ కర్మ తీరిపోయిన తర్వాత కూడా వాళ్ళు ఉంటే, ఒక్కొక్క జన్మకి వాళ్ళకి ఇన్ని ఇన్ని సంవత్సరాలు ఇంత గడిచిపోతుంటే అన్ని జన్మలు ఎప్పటికి అయిపోవాలి, ఎప్పటికి వాళ్ళ ప్రారంధాలు తీరిపోవాలి, ఎప్పటికి వాళ్ళ పరమాత్మను పొందాలి ఆ జీవాత్మ. మనకి ఇవన్నీ తెలియవు. మనకి కావాల్సింది మన ఇంట్లో వాళ్ళు లేదా మన వాళ్ళు, మన వాళ్ళు మనకి ఇష్టమైన వాళ్ళు కాబట్టి నిండు నూరేళ్ళు మన కళ్ళ ముందు ఉండాలి, శాశ్వతంగా మన కళ్ళ ముందు ఉండాలి. That's all. ఇప్పుడు కాస్త మీ అందరికీ చక్కగా అర్థమైందని భావిస్తున్నాను.
ఎలా అయితే ఒక వస్త్రము వేసుకోవడానికి పనికి రానప్పుడు దాన్ని మనిషి తీసి విసిరేసి పక్కనేసి చక్కగా కొత్త వస్త్రాన్ని, అంటే పనికొచ్చే వస్త్రాన్ని, కట్టుకోవడానికి యోగ్యమైన వస్త్రాన్ని ధరిస్తాడో, అలాగే ప్రారబ్ధం తీరిపోయి జీర్ణమైపోయిన శరీరాన్ని జీవాత్మ విడిచిపెట్టేస్తుంది. జీర్ణం అవడం అంటే వయసు రీత్యా జీర్ణం కాదు, నీ ప్రారబ్ధ కర్మ తీరిపోయి జీర్ణమైన శరీరాన్ని జీవాత్మ విడిచిపెట్టేసి వేరే ఇంకో కొత్త శరీరంలోకి వెళుతుంది. అలాగా ఎన్నాళ్ళు ప్రారబ్ధ కర్మలు తీరిపోయి మోక్షం బడినంత వరకు. ఈ లోపల ఎక్కడుంటుందండి ఆ శరీరానికి ఈ శరీరానికి మధ్య సూక్ష్మ శరీరం దాల్చి ఉంటుంది ఆత్మ. ఈ పాంచభౌతికమైన శరీరం ఏదైతే కనపడుతుందో ఇది స్థూల శరీరము. ఇది కాకుండా ఆత్మ స్థూల శరీర సూక్ష్మ శరీరాన్ని ఆధారం చేసుకుని ఉంటుంది. ఇది కాకుండా మన స్వభావం ఏదైతే ఉంటుందో ఆ స్వభావం వెంట వస్తుంది, దాన్ని కారణ శరీరం అంటారు. స్థూల శరీరం పాంచభౌతికమైనది మనకు కనపడేది. సూక్ష్మ శరీరం ఎప్పుడు కూడా శరీరాన్ని విడిచిపెట్టిన తర్వాత కూడా ఆత్మ దాల్చి ఉండేది సూక్ష్మ శరీరాన్ని. ఇది కాకుండా దాని వెంట ఆత్మ వెంట వచ్చేది ఇంకోటి ఉంటుంది అనమాట, అది కారణ శరీరం. నీ స్వభావం, నీ స్వభావము సూక్ష్మ, నీ పాంచభౌతికమైన శరీరాన్ని విడిచిపెట్టిన తర్వాత కూడా సూక్ష్మ శరీరం దాల్చి ఉన్న ఆత్మను వెంటబడి వచ్చే ఈ స్వభావం ఏదైతే ఉంటుందో అది కారణ శరీరం. ఈ కారణ శరీరము ఇంకొక జన్మెత్తడానికి నీ కారణమవుతుంది. అర్థమైంది కదా? పాంచభౌతికమైన శరీరము రుణము లేదా ప్రారబ్ధము తీరగానే విడిచిపెట్టబడుతుంది. ఆత్మ సూక్ష్మ శరీరాన్ని అంటబెట్టుకొని ఉంటుంది. నీవు ఇంకొక జన్మ మరలా ఎత్తాలి అంటే ఏది కారణమవుతుంది? నీ స్వభావం కారణమవుతుంది, అవునా? మరణించే టైంకి తామసిక స్వభావం ఉందా, రాజక స్వభావం ఉందా, శుద్ధ సాత్వికమైన స్వభావంలో నీవు ఉన్నావా, నీవు ఎలా ఉన్నావు, ఏ స్థితిలో ఉన్నావు, ఎలాంటి ఆలోచనలు భావజాలంతో ఉన్నావు నువ్వు, దాన్ని కారణ శరీరం అంటారు. అది సూక్ష్మ శరీరాన్ని అనుసరించి నీ ఆలోచనలను బట్టి, నీ స్వభావాన్ని బట్టి ఇంకొక జన్మ రావడానికి, ఆ జన్మలో నీవు సాగిపోవడానికి కారణమవుతుంది. కాబట్టి శరీరాలు మూడు: సూక్ష్మ శరీరము, స్థూల శరీరము, కారణ శరీరము. వీటిల్లో ప్రారంధం తీరిన తర్వాత నీవు విడిచిపెట్టేది స్థూల శరీరం. ఆత్మ సూక్ష్మ శరీరాన్ని దాల్చి కారణ శరీరాన్ని తోడుగా చేసుకొని తర్వాత జన్మలు ఎత్తుతూనే ఉంటుంది. ఈ జన్మల పరంపర ఎప్పటి వరకు కంప్లీట్ కంటిన్యూ అవుతుందండి అంటే నీ ప్రారంధ కర్మలు తిరిగిపోయి నీకు మోక్షం కలిగేంత వరకు జరుగుతూనే ఉంటుంది సైకిల్. తొందరగా ఈ ప్రారంధాలు అవి తీరిపోయి మోక్షం కలగాలంటే ఏం చేయాలండి? భగవంతుడిని ఆశ్రయించడమే, భగవంతుడిని తెలుసుకోవడమే, భగవంతుడిని శరణాగతి చేయడమే. భగవంతుడికి నేను చెందినవాడను, భగవంతుడిని పొందడానికి మానవ జన్మ యొక్క పరమ ప్రయోజనం, భగవంతుడిని పొందడమే జీవితానికి లక్ష్యము, సాఫల్యము అని ఎరుక నీకు కలిగి ఆ విధంగా ప్రయత్నం చేసి ఆ ప్రయత్నంలో నీవు ప్రగతి సాధించేంత వరకు కూడా ఈ ప్రారంధ కర్మ నడుస్తూనే ఉంటుంది. కాబట్టి మానవ జీవనానికి అల్టిమేట్ గోల్ ఏమిటి అంటే భగవత్ ప్రాప్తి, అదే అల్టిమేట్ గోల్. అప్పటి వరకు వాసాంసి జీర్ణాన్ని యథావిహాయ, ఎలా అయితే వస్త్రాలు బాధ తీసేసి కొత్తవి కట్టుకుంటాము, మలినమైనవి తీసేసి కొత్తవి కట్టుకుంటాము, అలాగే ఈ ఆత్మ జన్మలెత్తుతూనే కొత్త శరీరాలను ధరిస్తూనే రకరకాల ఇళ్లలో రకరకాల ప్రదేశాల్లో పుడుతూనే పెరుగుతూనే ఆనందాలు సహిస్తూ కష్టాలు సహిస్తూ అవమానాలు భరిస్తూ దుఃఖాలు దిగమింగుతూ ఇలా గడుపుతూనే ఉంటుంది. ఎప్పటి వరకు? పరమాత్మను పొందేంత వరకు. కాబట్టి మనం చేయాల్సిన ప్రయత్నం ఏమిటంటే పరమాత్మను పొందడానికి ప్రయత్నించడం, తదనుకూలమైన సాధన చేయడం మనిషి జీవితానికి పరమ లక్ష్యమై ఉండాలి అనేసి భగవద్గీత చెప్తుంది. ధర్మో రక్షత రక్షత. జై శ్రీమన్నారాయణ. కృష్ణార్పణ.